Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ 606లోని 3 ఎకరముల 49 సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర 12,05,20,245 రూపాయలు. ధరావత్తు
1,20,52,024 రూపాయలు.
బిడ్ పెంపుదల 20,000 రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ 6వ తేదీ 2025 ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ 9, 2025 మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number 8977513906.
గుంటూరులో వీధుల వెంట చిరు వ్యాపారాలను తొలగించడం వివాదాస్పదంగా మారుతోంది. కొంతమందిని తొలగించి మరికొందరికి అనుమతి ఇవ్వటం పట్ల విమర్శలు వెల్లువెత్తాయి. చిరు వ్యాపారుల సమస్యల పరిష్కారం కోసం కలెక్టర్ కార్యాలయం వద్ద మంగళవారం ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. వీధుల వెంట వ్యాపారాలు చేసుకునేందుకు అందరికీ అనుమతి ఇచ్చి తమని మాత్రమే తొలగిస్తున్నారని బండారు విజయదుర్గ దేవి తదితర బాధితులు తెలిపారు. ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేశామనే ఉద్దేశంతో కక్ష కట్టి తమ వ్యాపారాలు దెబ్బతీస్తున్నారని చెప్పారు.
నా పేరు బండారు విజయదుర్గ అండి. నేను మా అత్తయ్య గారు గత 15 సంవత్సరాలుగా పోలీస్ గ్రౌండ్ దగ్గర ఉన్న ఫుట్పాత్ మీద చెట్టు కింద కజ్జికాయలు, అరిసెలు తెనాలి నుంచి తెచ్చుకొని అక్కడ పెట్టుకొని అమ్ముకుంటాము. అలా మా జీవనాధారం సాగిస్తున్నాము. అయితే మా బావగారు ఆయనకి ఒంట్లో బాగోదు, మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు. ఆయన్ని పెట్టుకొని మేము తెనాలి నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకొని అమ్ముకుంటున్నాము. అయితే నెల రోజులు అవుతుందండి, మున్సిపల్ కమిషనర్ గారు మమ్మల్ని అక్కడ నుంచి తీయించారు. తీయించిన తర్వాత మేము వెళ్ళి కమిషనర్ గారిని కలిసాము, ఆయనతో మాట్లాడాము. మళ్ళీ ఆయన పక్కన ఉన్న మున్సిపల్ ఆఫీస్కి 10 రోజుల నుంచి తిరుగుతానే ఉన్నాము. అయినా కానీ ఏమి రెస్పాన్స్ లేదు. ఆయన అయితే మిమ్మల్ని పెట్టనివ్వమని అన్నారు. మాతో పాటు తీయించిన వాళ్ళు మిగతా వారందరూ అమ్ముకుంటున్నారు. ఇప్పుడు 100 మందిలో ఒకళ్ళిద్దరు ఎక్కువ అవ్వరు కదండి. 100 మంది ఉన్నారు, 100 మందిలో ఒకళ్ళిద్దరు ఎక్కువ అవ్వరు కదా. మేము మరి ఏం చేయాలో మాకు అర్థం కాక మేము గల్లా మాధవి గారి దగ్గరికి వెళ్ళాము, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఆవిడ సరేనమ్మా, మా జీవనాధారం ఇదేనమ్మా, మాకు ఇంకా వేరే బతుకు తెరువు లేదు, మా హస్బెండ్కి కిడ్నీ ప్రాబ్లం కూడా ఉంది, ఆయన ఏం పని చేయకూడదు అని మా సమస్యలు చెప్పుకున్నాము. చెప్పుకుంటే సరేనమ్మా నేను వచ్చి పెట్టిస్తానని చెప్పి ఆవిడ వచ్చి మా దగ్గరకు వచ్చి దగ్గరుండి ఆవిడ పెట్టి చెల్లింది. ఒక గంట లోపు మళ్ళీ కమిషనర్ గారు వచ్చి మిమ్మల్ని ఇక్కడ నేను ఉండనివ్వను, మీది తెనాలి, మీ తెనాల్లోకి వెళ్ళి అమ్ముకోండి, ఇక్కడ మీరు అమ్మొద్దు అని అంటే కమిషనర్ గారు ఆ మాట అంటాం కరెక్టేనంటారా? కమిషనర్ గారు మా మీద ఇంకా జాలితో దయతో ఉండి మమ్మల్ని ఆయన స్థాయికి మాలాంటి వాళ్ళని పట్టించుకోకూడదు. ఆయన వేరే రేంజ్, మేము లో క్లాస్ వాళ్ళం. మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి ఆయన మిమ్మల్ని ఇక్కడ నుంచి తీయించిన దాకా నేను ఊరుకోను, మీరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారా, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే మీకు రాజకీయంగా పలుకుబడి ఉందా అంటే, ఇప్పుడు సమస్య వచ్చినప్పుడు ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి మనం చెప్పుకోవడం తప్పు కాదు కదా. ఇప్పుడు మేము టీడీపీ కూటమి ప్రభుత్వానికి ఓటేసాము, మరి మాకు సమస్య వచ్చింది, మా సమస్య తీర్చే వాళ్ళు ఎవరు? కమిషనర్ గారు. మాకు ఆయనకి మా సమస్య అర్థం కావట్లేదు, ఎందుకంటే ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆయనకి మాలాంటి వాళ్ళు ఆయనకి పట్టరు అనుకోండి. మేము మరి ప్రజాప్రతినిధుల దగ్గరికే కదా వెళ్ళి చెప్పుకోవాల్సింది. మేము గల్లా మాధవ్ గారిని కలిసిన తర్వాత ఆవిడ చెప్పినా కానీ పని జరగలేదని మేము సెక్రటరీ ఏరియాకి వెళ్ళి, అది వెలగపూడి సచివాలయానికి వెళ్ళి ఆయన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారిని కూడా కలిసాము. వాళ్ళ పిఏ గోపీనాథ్ సార్తో కూడా మేము మాట్లాడాము. కమిషనర్ గారికి ఆయన ఫోన్ చేసి చెప్పారు, వాళ్ళకి బాగోదంట, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, ఈ లేడీసేనంట వాళ్ళకి జీవనాధారం, మీరు ఎలాగోలా వాళ్ళకి ఫేవర్ చెయ్యండి అని ఆయన చెప్పారు. అయినా కానీ ఈయన వినట్లేదు. ఇప్పుడు ఇంతమంది పెట్టించుకుంటున్నారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ స్త్రీశక్తి పథకం కింద ఇంతమందికి, ఇన్ని వేల కోట్ల మందికి ప్రతిదీ బస్సు, ఫ్రీ బస్ దగ్గర నుంచి ఫ్రీ గ్యాస్ దగ్గర నుంచి ప్రతిదీ తల్లికి వందనం ప్రతిదీ ఇస్తుంది. అలాంటి గవర్నమెంట్లో అలాంటి మహిళలమైన మేము రోడ్డు మీద ఇంట్లో తయారు చేసుకొని వచ్చి రోడ్డు మీద ఫుట్పాత్ పక్కన పెట్టుకొని అమ్ముకోవడం న్యాయమా కాదా చెప్పండి. మాకు న్యాయం కావాలి. న్యాయం అంటే ఏం కావాలి? మాకు అమ్ముకునే స్థలం మాకు కావాలి. మేము అక్కడ అమ్ముకోవాలి, మా బిడ్డలను బతికించుకోవాలి. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు నాకు. ఆ పిల్లల్ని మీరు ఎవరు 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 సాకుతారు సార్ చెప్పండి? మాకు న్యాయం కావాలండి కమిషనర్ గారు. మాకు
అయ్యా నా పేరు సరే, నా పేరు చెప్పానా? నా పేరు దేవి అండి, గుంజదేవి. నా కొడుకు బాగుదండి, 15-18 సంవత్సరాల నుంచి సైకాలజీ ప్రాబ్లం. ఇంట్లో
అడుగుతుంది అక్కడే కావాలా లేదా ఇక్కడ వేరే చోట ఇచ్చినా పర్లేదు?
అక్కడే కావాలండి. మేమందరూ వెనక జరిగి పెట్టుకున్నారు, అందరూ వెనక జరిగి పెట్టుకున్నారు. మేము కూడా వెనక జరిగి పెట్టుకుంటామండి. మా స్థలం కావాలండి. మేము అది అమ్ముకొని మేము ఆడ కొట్టు పెట్టాలా, బండి పెట్టాలా, కింద పెట్టుకొని క్యానుల్లో ఉంటాయి అరిచెలు కజ్జికాయలు, అవి అమ్ముకొని మా దారిని మేము వెళ్ళిపోతాం. అవి అమ్ముకుంటేనే మా బిడ్డలకి మాకు ఆధారం తిండి. కానీ మాకు న్యాయం కావాలంటే ఆడ అమ్ముకునేటట్టు ఆ స్థలం మాకు ఇవ్వాలా. ఇదేనయ్యా మున్సిపాలిటీ కమిషనర్ గారిని కోరుకునేది, మాకు ఆ స్థలం ఇప్పియండి.